నేను వేసేది ఫ్యాన్ కి. నేను పక్కా జగన్ పార్టీ. వెళ్ళిపోయాడు నన్ను వదిలేసి, వెళ్ళిపోయాడు నన్ను వదిలేసి. మా ఆయన తెలుగుదేశం, నేను జగన్ అన్న. మా ఆయన వదిలేస్తా, జగన్ అన్నను మాత్రం నేను వదిలి. మా జగన్ అన్న కోసం నా భర్తనే నేను వదులుకుంటున్నా. ఆయన ఏమన్నారు, తెలుగుదేశం ఏమన్నా, నేనేమను, నేను వేసేది ఫ్యాన్ కి. నేను పక్కా జగన్ పార్టీ. వెళ్ళిపోయాడు నన్ను వదిలేసి, వెళ్ళిపోయాడు నన్ను వదిలేసి. మా ఆయన తెలుగుదేశం, నేను జగన్ అన్న. మా ఆయన వదిలేస్తా, జగన్ అన్నను మాత్రం.
హాయ్ ఫ్రెండ్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా నా వీడియో నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వస్తుంది. చూశారు కదా, ఫస్ట్ పార్టీ కోసం భర్తనే వదిలేస్తానంటుంది. వాళ్ళ ఆయన పార్టీ కోసం ఆమెనే వదిలేస్తాడంట. అసలుకి ఏం జరుగుతుంది ఫ్రెండ్, నాకైతే అసలు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏమో జగన్ అన్న కోసం నేను నా భర్తనే వదిలేస్తానని అసలు చెప్పేస్తుంది. వదిలేసాను నేను, మా ఆయన్నే వదిలేసాను, వెళ్ళిపోయాడు. మా ఆయన చంద్రబాబు నాయుడుకి ఏమన్నాడు, నేనేనన్నాను అని. ఆయన నువ్వు చంద్రబాబు నాయుడుకి అయిపోతే నేను నిన్ను వదిలేస్తానన్నాడంట. ఇక్కడ ఎట్టుందంటే, రేపు జగన్ అన్న గెలిచినా చంద్రబాబు నాయుడు గెలిచినా వీళ్ళకేమన్నా అవార్డులు ఇస్తారా? పోనీ వీళ్ళకేమన్నా బంగారం గని ఏమన్నా ఇస్తారా వీళ్ళకి? ఏమి ఇవ్వరు కదా. మనం ఓటేసి మనం గెలిపించాం కాబట్టి, వాళ్ళు ఒక స్థాయిలో ఉండారు కాబట్టి, దేశాన్ని పరిపాలించాల్సింది వాళ్ళే కాబట్టి, మనకి రోడ్డులు లేవన్నా, కాలువలు లేవన్నా, ఏం లేవన్నా వీళ్ళు మనకైతే మంచి చేస్తారు అని మన మనసుకు తెలుసు కాబట్టి ఎవరినైనా కానీ, చంద్రబాబు నాయుడు కావచ్చు, జగనన్నను కావచ్చు, ఎవరినైనా మనం ఎంచుకుంటున్నాము. ఆ ఎంచుకున్నప్పుడు వాళ్ళు ఇచ్చే హామీలు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామను, భర్త లేని వాళ్ళకి పింఛన్ ఇస్తామను ఏదో ఒకటి చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలు వాళ్ళు నిలబెట్టుకుంటున్నారు, వాళ్ళు నిలబెట్టుకుంటారని మనం ఓటేస్తున్నాము. ఇంతవరకు బాగానే ఉంది. నేను జగనన్నకే వేస్తాను, మా ఆయనైనా నేను వదులుకుంటాను అని ఆమంటము, నువ్వు చంద్రబాబు నాయుడికి వేయాలి, వేయకపోతే నేను వదిలేస్తానని మొగుడు అంటము, ఇది ఎంతవరకు కరెక్టు? జగనన్న బాగానే ఉంటాడు, చంద్రబాబు నాయుడు బాగానే ఉంటాడు. రేపు జగనన్న గెలిచాడనుకో, చంద్రబాబు నాయుడు పోయి నమస్తే అని చెబుతాడు. చంద్రబాబు నాయుడు గెలిచాడనుకో, జగనన్న పోయి నమస్తే అని చెప్తాడు. వాళ్ళు బాగానే ఉంటారు. ఈ మధ్యలో జనాలకి ఏందంట అసలు ఇంతలా ఇది నాకు అర్థం కాదు. భర్తను కూడా వదిలేసి అంత పార్టీ పిచ్చి ఏంది ఆడోళ్ళకి? నేనంటే ఏమో నువ్వేంది ఆడోళ్ళకే వ్యతిరేకంగా మాట్లాడతావు, ఆడోళ్ళకే శత్రువులాగా మాట్లాడుతున్నావు, నువ్వు ఒక ఆడపిల్లవే కదా అని చెప్పేసి అని మళ్ళీ నాకు మెసేజీలు.
మరి ఇది ఇప్పుడు మగోడు వాడు ఒక 10 మంది దగ్గరికి వెళ్ళి తిరిగి వస్తున్నాడు, పార్టీ తరపుకి వెళ్ళి తిరిగి వస్తున్నాడు అనుకో, వాడు ఏమన్నాడే అనుకో, సరే వేస్తానంటే ఒక మాటతోటి పోద్ది కదా, ఇంకా అది అంతటితోటి కట్ అయిపోద్ది. వేస్తానంటే దాంతో వెళ్ళిపోద్ది. తర్వాత నీ మనసులో ఎవరికుందో నువ్వు పోయి సైలెంట్గా వేసి వస్తావు. దానికేందో ఏమకేదో పెద్ద అవార్డు ఇచ్చినట్టు, ఆయనకేదో పెద్ద అవార్డు ఇచ్చినట్టు, నేను వాళ్ళకే వేస్తాను, నేను వీళ్ళకే వేస్తాను, ఇడిపోయేదాకా వచ్చారు. మరి వీళ్ళకి పిల్లలు ఉండారో లేదో తెలియదు. పిల్లలు ఉండారనుకో ఏదో దారి చూసుకోవాలి. మరి ఏం చేస్తారు? ఇలాంటి వాళ్ళని చూస్తే ఎంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుంది. ఎందుకు అసలు నాకు తెలియక అడుగుతాను, అసలు ఆమె ఏందో జగనన్న కోసం అసలు నేను వదిలేస్తాను, నేను అసలు ఏమి పట్టించుకోను, నాకు అసలు జగనన్నే కావాలి, భర్తనే వదిలేసాను నేను ఎంత గర్వంగా చెప్పుకుంటుందో ఆమె. అంటే ఆమెకి జగనన్న గెలిచిన తర్వాత ఆమెకి పెద్ద అవార్డు ఇస్తాడనమాట. అమ్మా నువ్వు నా కోసం నీ భర్తను వదిలేసావు అని చెప్పేసి అని ఆమెకు పెద్ద అవార్డు ఇస్తాడు. లేదంటే మరి భర్తను కూడా తెచ్చిస్తాడేమో, అది వేరే విషయం, తెలీదు నాకు. భర్తను కూడా ఏమైనా తెచ్చిస్తాడేమో. కాస్త కాపోస్తే కాస్తైనా ఇది ఇలాంటి ఆడవాళ్ళకి సిగ్గుండాలి, సిగ్గు ఉండాలి. ఎందుకంటే అసలు భర్తను వదిలేసేందో పార్టీ తరపున అసలు నాకు అర్థం కావట్లేదు. మన కడుపును పుట్టిన పిల్లలు ఏమైపోతారు? రేపు నువ్వు ఆ పిల్లల్ని సాగుతావా? నువ్వు సాగుతావు రేపు ఆ పిల్లల్ని? ఈరోజు నువ్వు భర్తనే వదిలేసావు పార్టీ తరపున, రేపు పిల్లల్ని వదిలేయమని గ్యారెంటీ ఏంది? పిల్లల్ని కూడా వదిలేస్తావు కదా. అంటే నీకు భర్త కన్నా, పిల్లల కన్నా, తల్లిదండ్రుల కన్నా, అత్తమామ కన్నా, ఈ సమాజానికన్నా నీకు కావాల్సింది ఒక్క జగనన్నే. ఒక్క జగనన్నే నీకు కావాలి. ఓసే ఎర్రి మొహం దానా, పిచ్చి మొహం దానా, రేపు జగనన్న గెలిచినా చంద్రబాబు నాయుడు గెలిచినా నిన్ను కనీసం ఆ గేటు, వాళ్ళ గేటు ఉంటుంది వాళ్ళ ఊరు పొలిమేర ఉంటుంది చూసావా, వాళ్ళ పొలిమేర దగ్గరికి కూడా నిన్ను రానీరు. అది తెలుసుకో ఫస్ట్. నేనేందో జగనన్న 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 తెగ ఎగురుతున్నావు, భర్తను కూడా వదిలేసినన్ను అంత గర్వంగా ఫీల్ అవుతున్నావు నువ్వు. కాస్త కాకపోతే కాస్త అయినా సిగ్గు శరముండ ఆడోళ్ళైతే ఇట్ట లగెత్తరు. ఫ్రెండ్ నేను అందరినీ అంటలేదు, మళ్ళీ అందరూ బాధపడమాకండి, నేను అందరినీ అంటలేదు. ఇప్పుడు చూశారు కదా మీరు, ఏమని అసలు ఎంత బాగా చెప్తుంది అసలు. నేను భర్త నీకు ఇల్లు ఇస్తే ఇవ్వచ్చు, అది వాళ్ళ బాధ్యత. నువ్వు ఓటేసావు కదా, నీకు ఏ కష్టం వచ్చిందో వాళ్ళు చెప్పండి అమ్మా, మేము ఆ కష్టాన్ని మేము ఆదుకుంటాం అంటున్నారు. నువ్వు ఓటేసావు, నీకేదో నువ్వు ఓటేసావు కాబట్టి అడిగే హక్కు నీకు ఉంటుంది. నువ్వు అడుగు, అయ్యా నాకు ఇది లేదు, ఇది చెయ్యండి అని అడుగు, చేస్తారు. అంతేగాని నీకు జగనన్న చెప్పాడా మీ ఆయన్ని వదిలిపెట్టి నా దగ్గరికి రమ్మా నాకు ఓటేయమని? మీ ఆయనకి ఏమైనా చంద్రబాబు నాయుడు చెప్పాడా నీ భార్య నాకు ఓటైపోతే నీ భార్యను వదిలిపెట్టని? నువ్వే చెప్తున్నావు నేను మా ఆయన్ని వదిలిపెట్టేశాను, నా చంద్రబాబు నాయుడుకి ఏమన్నాడు, నేను ఏనన్నాను, నేను వేసేది వైఎస్కేను అని చెప్పేసి అని నువ్వే చెప్తున్నావు. నీకు అసలుకి ఏమైనా మైండ్ ఉందా తల్లి? అమ్మ బంగారపు కొండ నీకే. ఫ్రెండ్, దయచేసి ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ఆలోచనలు మార్చుకోవాలి. ఎందుకంటే మనకి రేపు వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళ గేట్ ఎదురుకు కూడా మనల్ని రానీరు. అసలు వాళ్ళు బాగానే ఉంటున్నారు, మీరెందుకు ఇంత ఇదైపోతున్నారో నాకు అసలు అది అర్థం కావట్లేదు. అంటారు చూడు, పెళ్ళోళ్ళు పెళ్ళోళ్ళు బాగానే ఉంటారు, పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఏదో పేరు అన్నట్టు. అవసరమా ఏంది అసలు? జనం ఎక్కడ ఇంకా ఇలానే తయారవుతున్నారు, అసలుకేందో తెలియదు. మిమ్మల్ని చూసి మన పిల్లలు ఏం నేర్చుకోవాలి? ఏం నేర్చుకోవాలి పిల్లలు? అప్పుడు ఆ పిల్లలు కూడా ఏమనుకుంటారు, మనకు నచ్చిన వాళ్ళని ఓటు వేయకపోతే ఇంట్లో వాళ్ళని వదిలేయొచ్చని. రేపు నీ కొడుకు కూడా వాళ్ళమ్మ పలానా ఆయనకే ఓటు, లేదంటే నిన్ను వదిలేస్తానంటాడు, నేనేనంటావు. అప్పుడు నీ బతుకు బజార్లోనే ఇంకా వదిలేస్తారు నిన్ను. మరి పిల్లలు కూడా నువ్వు నేర్పిన పద్ధతే కదా అది, నువ్వు నడిచిన దారిలోనే నీ పిల్లలు కూడా నడుస్తారు. మొన్న ఒక ఆమె అసలు బయట పోయేది కూడా తెలీదు, ఏ తీసే బయట కూడా ఏంది జగనన్నే కావాలి, జగనన్నే కావాలి, ఒంటి మీద బయట ఉంటే అంత లేకపోతే అంత. అవసరమైతే ఇప్పుడు ఎట్టున్నారంటే బట్టలు కూడా ఒప్ప తీసుకొని లగెత్తేటట్టుగా ఉన్నారు. అంత పిచ్చి ఎక్కడి నుంచి వస్తుంది తల్లుల్లారా? ఆడవాళ్ళకి అభిమానం అనేది అందరికీ ఉంటుంది. నాకు ఉంది అభిమానం, నాకు జగన్ అన్న అంటే అభిమానమే, చంద్రబాబు నాయుడు అన్న అభిమానం, అందరన్నా అభిమానమే. నాకు ఆయన ఏమన్నా వ్యతిరేకం కాదు, ఈయన ఏమన్నా వ్యతిరేకం కాదు. కాకపోతే ఎంతవరకు అంతవరకే. మరి మొగుడినల్లా వదిలేసి లగెత్తే అంత ఇది ఎవరికి ఉండదు నాకు తెలిసి. ఇంక ఇలాంటి వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు అందరూ పుడుతున్నారేమో నాకు తెలియదు. ఏదన్నా వయసులో చిన్నోళ్ళు అయితే ఏదో తెలియక చేసేర్లే అనుకోవచ్చు. ఆమెది ఎంత వయసు? ఎంత వయసు? ఇప్పుడు ఆమె వయసులో ఆమె భర్తను వదిలేసి జగనన్న దగ్గరికి వెళ్ళాలి. మళ్ళీ జగనన్న దగ్గర అంటే వేరే రకంగా అనుకునే తల్లులారా, ఓటు జగనన్న పార్టీకి వేయాలని ఆమె భర్తను వదిలేసిందంట. రేపు ఓట్లు ఎలక్షన్ అయిపోగానే జగనన్న గెలిచినా గెలవకపోయినా, చంద్రబాబు నాయుడు గెలిచినా గెలవకపోయినా, ఏమ హస్బెండ్కి ఏమకి ఇద్దరిని కూర్చోబెట్టి పెద్ద పూలదండ ఒకటి, ఆ కొక్కులే టైప్లో పూలదండ తీసుకొచ్చి వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి గుర్తిస్తారనమాట. జగనన్న ఏమని గుర్తిస్తాడంటే, నా కోసం ఆమె హస్బెండ్ని వదిలిపెట్టింది పలాని మనిషి అని. చంద్రబాబు నాయుడు నా కోసం భార్యను వదిలిపెట్టాడు పలాని ఓడు అని చెప్పి వాళ్ళిద్దరు వచ్చి వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి పెద్ద దండ ఒకటేసి కడతారు. ఏం మనుషులు తయారయ్యారే తల్లులారా. కాస్త కాపితే కాస్తైనా సిగ్గు అనేది ఉండాలి. ఇంత వయసు రాగానే సరికాదు. మరి ఇంతగానా పార్టీ పిచ్చంటే? ఛీ!